మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పుట్టయ్య.
ఇంటి పేరు?
అర్ధవీటి పుట్టయ్య.
దేవిపడ్డాయి గారు. మీరు ఎన్ని ఎకరాల్లో ఈ బంతిపూల సాగు అయితే చేస్తున్నారండి?
మేము 80 సెంట్లు వేసింది, 3 ఎకరాలు మిరపనారు పెడతాం.
మిరపనారు పెడతారు.
నర్సరీ మాకు అయిపోయినాక నారు ఉంటే వేసినాం, ఇంకెవరు వేయకపోతే ఎవరు అడిగినా పడి మొక్కలకు అడుగుతున్నారు, అందుకని మేమే వేసినాం.
ఓకే. ఈ ఎన్ని 2-3 ఎకరాలు వేసారా ఇది?
ఇది 2 ఎకరాల 80 సెంట్లు, 2 ఎకరాల 80 సెంట్లు, 80 సెంట్లు బంతి వేసినాం, 2 ఎకరాలు ఈ మొక్కజొన్న వేసినాం.
ఈ ఎకరానికి ఎలా ఎంత పెట్టుబడి ఇద్దండి బంతిపూలు నాటానికి అయితే?
నాట మాది నారు సొంతమేగా.
ఏదైనా సరే ఖర్చు
అయితే 2 లక్షల దాకా అయితే
ఎకరానికి 2 లక్షలు. ఇది ట్రాక్టర్ ఖర్చులు అయితేనేమి?
10 కట్ల బలమే వేసినాం, మందులేక అయినాయి. టిప్పు టిప్పుకు పురుగు మందు, దోమ ఆడకుండా.
ఓకే ఓకే
నిన్న కూడా కొట్టినాం, మళ్ళీ రేపు కొట్టాల.
ఓకే. సో ఎకరానికి అయితే
మేము 20 20 బలం కూడా వేసింది.
ఎకరానికి 2 లక్షల రూపాయలు అయితే పెట్టుబడి అవుతుంది.
2 అయిద్ది.
మరి దీనికి కేజీల లెక్క అమ్ముతారండి?
మేము కేజీ 40 కాడికి.
కేజీ 40 రూపాయల కాడికి అమ్ముతారు. ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది? ఎన్ని కేజీలు దిగుబడి వస్తుంది?
మేము ఎన్ని కేజీలు అనేది ఏముంది, మామూలుగా ఇట్లా అమ్ముతున్నాం కదా. మొన్న మొన్న సాములకు ఒక 5-6 కింటాలు కోసినాం.
ఓకే,
రోజుకు ఒక 10 కింటాలు పంపిస్తున్నాం.
10 క్వింటాలు అంటే 1000 కేజీలు.
30 కాడికి లెక్క సాములు కింటాల మీద అయితే.
ఓకే. సో లాస్ అయితే దీని మీద అయితే రాదని చెప్పేసి.
లేదు లేదు, లాస్ లేదు. మా
నారు ఎలా సెలెక్ట్ చేసుకున్నారు మీరు? విత్తనాలు మీ కంపెనీ తీసుకొచ్చేసి నారు పోసి
విత్తనాలు మాకు కంపెనీ ఆయన ఇస్తాడు. మేము దాంట్లో నారు పోసుకొని మేమే నాటుకున్నాం. మాకు విత్తనాలు వాళ్ళు ఇచ్చారు, కంపెనీ వాళ్ళు ఫ్రీగా విత్తనాలు ఇచ్చింది.
మీరేనా?
ఏ చూడమని ఇచ్చిండు అసలు ఈ శాంపిల్ మాకు ఇచ్చిన విత్తనాలు. ఈ ఏరియా కొత్తగా వచ్చింది, కర్ణాటక ప్రభాకర్ రెడ్డి అని ఆయన ఇచ్చాడు, బెంగళూరు ఆయన. అది వచ్చిన వాళ్ళందరూ బాగానే ఉంది తోట అంటున్నారు.
కూలి ఖర్చులు అన్ని కూడా మీకు బాగానే వస్తున్నాయి అంటారు. సో ఎప్పుడైనా ఏ నెల నుంచి ఏ నెల వేసుకుంటే ఇది బంతిపూల సాగు అనేది మంచిది?
మేము ఇది వేసి ఇది 3వ నెల, మేము 9వ నెల నాటాం.
9వ నెలలో నాటారు. ఎన్ని నెలలకు కాపు వస్తుందండి ఇది?
మొన్న పౌర్ణమి రోజు మేము కోసింది కార్తీక మాసంలో. ఈ నెల ఇద్దరే పౌర్ణానికి అంతే.
ఓకే, సంక్రాంతి దాకా. అట్లా చెప్పు.
సంక్రాంతికి అసలు పువ్వు వస్తుంది.
సెప్టెంబర్ నుంచి జనవరి దాకా కాపు వస్తానే ఉంటుంది. సో ఎంత బాగా తోట కాస్తే అంత బాగా
అది అసలు ఇదంతా ఇప్పుడు మేము కోసేది మొగ్గే. రేపు జనవరికి మంచి పువ్వు దిగిద్ది.
ఇంకా జనవరి చేస్తే ఇంకా మంచిది వస్తుంది అంటారు.
జనవరికి మంచి పువ్వు వచ్చిద్ది.
ఓకే,
అది ఇబ్బంది ఏమి ఉండదు.
నెట్లో నాటుకుంటాం విత్తనాలు పోసి. అవి మొలకొచ్చినాక మందులు అవి కొట్టి మొలకొచ్చినాక బాగా ఇదే దున్నిచ్చి మేము
గట్టిగా
నాటుతాం. నాటిన కాడ నుంచి మందులు జల్లి ఆవాజాన వచ్చినాక పంటకు వచ్చినాక రోజుకి 2 క్వింటాలు అమ్ముతాం.
రోజు 2 క్వింటాలు.
రోజుకు 2 క్వింటాలు అమ్ముతాం.
ఏ నెలలో నాటాలమ్మా?
సెప్టెంబర్ నెలలో నాటాల.
సెప్టెంబర్. మొక్క పెరిగి పూతకి ఏ దశలో వస్తుంది?
ఏ దశలో? డిసెంబర్లో వచ్చింది.
డిసెంబర్లో వస్తుంది. ఎన్ని నెలలు ఉంటుందమ్మా ఇది?
ఇది ఇంకా నెల రెండు నెలలు ఉండిద్దండి ఇంకా.
అంటే డిసెంబరు జనవరి దాకా ఉంటుంది.
అది సంక్రాంతి నెల దాకా ఉంటాయి.
సో ఎలా రేట్ ఎలా ఉంది? సంక్రాంతి నెల దాకా. ఎలా ఉందమ్మా ఇప్పుడు రేట్ ఇది?
రేటు మేము 30 రూపాయల కాడకు అమ్ముకుంటున్నాం.
30 రూపాయలు కేజీ.
విడిగా అయితే కేజీ 30 రూపాయలు సాములకు బోలుకు కానీ 30 రూపాయల కాడకు అమ్ముకుంటాము. మేము మటుకి ఇడిగా 40 రూపాయల కాడకు అమ్ముకుంటాం.
మరి మార్కెట్లో 200 దాకా అమ్ముతున్నారు, మీకు ఐడియా ఉందా?
మాకు అది ఐడియా లేదండి, మేము ఇడిగా అమ్ముకుంటున్నాము.
ఇక్కడి నుంచి ఏ ఊరికి సప్లై చేస్తారు పూలు?
చానూర్లకి, ఎనకొండోళ్ళు,
వినకొండకి.
నరసరావుపేట వాళ్ళు, దగ్గర దగ్గర మార్కెట్లకు మటుకు వేయం మేము, విడిగా వస్తే అమ్ముకుంటాం.
దగ్గర మార్కెట్లకి. వీడి వాళ్ళకి అమ్ముకుంటారు 30 రూపాయల కాడికి.
అది
ఓకే అమ్మా. సో వీటికి ఎక్కువ ఎటువంటి తెగుళ్ళు పురుగులు ఆశిస్తాయి? పురుగులేనా?
పురుగే, తెగులు మటుకు రాదు.
పురుగే.
తెగులు వచ్చిందంటే తెగులు మందు కొడతాము, పురుగు వస్తే పురుగు మందు కొడతాము.
నల్లి కానీ తామర పురుగు ఎట్లా చేస్తాయి?
నల్లి కానీ తారపు కానీ ఏది లేదు, ముడతలు మటుకు రావు.
ముడతలు అయితే రావు, ఓన్లీ పురుగు ఒక్కటే ప్రాబ్లం.
పురుగు ఒకటే, పురుగు మటుకు మేము మందులు కొడతాము.
ఇది లాభదాయకమేనా ఈ పంట?
ఇది లాభమే, లాభమే కానీ నష్టం మటుకు లేదు, నష్టం అయితే లేదు.
నష్టమైతే ఉండదు. మిరపతో పోల్చుకుంటే ఇది బెస్టా అది బెస్టా అమ్మా?
ఇదే బెస్ట్, మిరపల కంటే కూడా ఇదే బెస్ట్.
ఇదే బెస్ట్, ఇదే బెస్ట్. మీరు మిరప దాంట్లో అనుభవం చేసిన అనుభవం ఉందా?
అనుభవం చేసాము, పోయింది,
దాంట్లో పోయింది, దాంట్లో లాస్ పోయారమ్మా?
లాస్ పోయారు. లాస్ పోతేనే దీంట్లోకి వచ్చాం.
దీంట్లోకి వచ్చాను. ఇదైతే బాగానే ఉంది కదా.
బాగానే ఇప్పుడు వరకు బాగానే ఉంది.
సంవత్సరం ఈ ఎకరానికి ఎంత ఖర్చు అయింది? ఇది
అది 1 లక్ష ఖర్చు అయింది.
1 లక్ష ఖర్చు అయింది. సో పెట్టుబడులు 1 లక్ష ఖర్చు అయింది.
పెట్టుబడులు ఏమన్నా లక్ష ఖర్చు అయింది.
అలాగే కూలోళ్ళకి అయితేనేమి, టాటర్లు అయితేనేమి, విత్తనాలు ఖర్చు అయింది.
కూలి వాళ్ళకి కానీ ఎవరికన్నా కానీ లక్ష లక్షన్నర ఖర్చు అయింది.
దాని తగ్గట్టే డబ్బులు అయితే వస్తాయి.
వస్తాయి.
సో మీరు చూసుకున్నారు కదండి, ఇప్పుడు చూసుకున్నట్టే బంతిపూల సాగు అనేది చాలా ఉపయోగకరం అని చెప్పేసి మన రైతుల ద్వారా తెలుసుకుంటున్నాం. ఇప్పుడు చూసుకున్నట్టయితే మిరపతో పోల్చుకుంటే కూడా బంతిపూలు అనేది తెగులు పెద్ద ఆశించవు. అలాగే తామర పురుగు, నల్లి ఏదైతే రైతులు బాగా దెబ్బతీస్తున్నాయో ఈ రీసెంట్ ఇయర్స్ లో, అలాంటిదైతే బంతిపూలకైతే ఏమి ఉండదండి. మెయిన్ గా దీనికి వచ్చేసి పిండి దశలో, పూత దశలో అయితే దీనికి పురుగు పట్టడం అనేది ఉంటుంది. ఆ పురుగు తప్పించి ఇంకెటువంటి చీడపీడలు బంతికి ఆశించమని చెప్పేసి మనకు రైతులు అయితే తెలియజేస్తా ఉన్నారు.
బొగులు.
సో పురుగు మందు మార్కెట్ లో చాలా తక్కువ రేటుకి అవైలబిలిటీ ఉంది నల్లి మందులు, తామర పురుగుల మందులతో పోల్చుకుంటే. సో ఓవరాల్ గా అయితే బంతి సాగు అనేది చాలా మేలు అని చెప్పేసి రైతులు అయితే తెలియజేస్తా ఉన్నారు. అలాగే కేజీకి 30 రూపాయల నుంచి 40 రూపాయలు గిట్టుబాటు ధరలో వీళ్ళు మార్కెట్కి అయితే సప్లై చేస్తున్నారు. మార్కెట్ లో కూడా 150 నుంచి 200 మధ్య మార్కెట్ వ్యాపారాలు అమ్మడం జరుగుతూ ఉంది. చూసుకున్నట్టయితే ఓవరాల్ గా రైతులకైతే ఇది మంచి ఆల్టర్నేటివ్ పంట అని చెప్పేసి అయితే మనం చెప్పుకోవచ్చు అండి.
పొద్దున ఇటు వెళ్తా ఈ తోట చూసాము,
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు ఈ తోటలో రావడానికి కారణం ఏంటి?
బాగుందని ఫొటోస్ దిగుదామని వచ్చాను.
బాగుంది.
ఫొటోస్ బాగుంది మొత్తం.
బంతిపూలు అంటే మీకు ఇష్టం అండి?
అవునండి, అంటే ఫోటోలు దిగాలనిపించింది. బాగా అట్రాక్షన్ గా ఉంది ఇక్కడ అంతా, పువ్వు అని అంతా చక్కగా పంట కూడా బాగా పండించారు.
పంట కూడా బాగుందండి.